అంటే అసలు సామాన్యమైనటువంటి విషయం కాదట. ఆయన యొక్క చూపులోనే ఆ కంటి చూపు, కన్ను చాలా చిన్నదిగా ఉంటుంది గణపతికి, అంటే ఏనుగుకట. సూక్ష్మ రూపంగా ఎంతో దివ్య దృష్టి, చాలా సుదూరమైనటువంటి దివ్య దృష్టి ఆ చిన్న కన్నుకు చాలా పవర్ ఎక్కువగా ఉంటుందట. అంత దివ్య దృష్టిని కూడా చూడగలిగినటువంటి ఉంటుందట. తర్వాత శ్రవణం, ఎంతటి చిన్న శబ్దాన్నైనా కానీ పసిగట్టగలదట ఏనుగు అనేది. చూడటానికి ఏనుగు యొక్క చెవులు చాలా పెద్దవిగా కూడా ఉంటాయి. ఆ పెద్దవిగా కూడా ఉండటానికి అయినా సరే ఎంతటి చిన్న శబ్దాన్నైనా కానీ ఏదో జరుగుతున్నది అనేటువంటి విషయాన్ని కూడా పసిగట్టగలదట. తర్వాత దానికి ఇష్టమైనటువంటి రుచులు గనక ఈ షడ్రుచోపేతం ఇరవై రకాల పత్రి అంటుంటారు చూసావా, ఆ వాసనను కూడా తొండం ద్వారా కూడా పసిగట్టగలదట. ఆ వాసనను కూడా పసిగట్టగలిగినటువంటి శక్తి ఆ ఏనుగుందట, అంటే గణనాథుడికి కూడా. అలానే ఎంతటి గంగమ్మని కూడా తనలో కూడా దాచుకునే శక్తి కూడా ఉందట. క్లాసులో ఏదో దగ్గరగా దాచిపెట్టుకోగలరు కానీ అంతకుమించి దాచిపెట్టుకోగలరు. కానీ తొండంలో కనీసం ఐదారు లీటర్లు దగ్గర పెట్టుకోగలిగినటువంటి సామర్థ్యం కూడా ఆ ఏనుగుందట. అంటే అన్నింటినీ కూడా సమపాలలాగా ఎందుకు చెప్తున్నాడయ్యా అంటే భగవంతుడు విఘ్నేశ్వరుడు కూడా ప్రతిదీ కూడా ఈ యొక్క నోటికి ఒక అడ్డుకట్టలాగా తొండము కూడా అదుపులో ఉంటుందట. అంటే ఎక్కువగా మాట్లాడరాదు, అంటే మించి మాట్లాడకూడదు, దానివల్ల కూడా ఇబ్బందులు కష్టాలు తగాదాలు వస్తాయట. అట్లనే ప్రతి చిన్న విషయాన్ని కూడా శ్రావ్యంగా కూడా గమనిస్తూ వింటుండాలట. అట్లనే కను దృష్టితోటి ఎంతటి దివ్య దృష్టినైనా చూడగలిగినటువంటి శక్తి సామర్థ్యము భగవంతుడు మనకు నేర్పుతున్నటువంటి ఒక పాఠం లాంటిదట. అలాంటివన్నీ కూడా ఆయన దగ్గర నుంచి నేర్చుకోవాలి అని. తర్వాత పంచభక్ష పరమాణాలు కడుపారా తృప్తిగా కనుల విందుగా కూడా తినాలట. ఆయన పంచభక్ష పరమాణాలు పెడుతున్నప్పుడు ఆయనతో పాటు మనం కూడా ఆరగించాలట. ఎన్ని పదార్థాలు అయితే ఆయనకి నివేదన, నిజంగా ఆయన వచ్చి తింటాడంటే మనం పెట్టే శక్తి సామర్థ్యాలు మనకి చాలవు. కానీ భగవంతుడికి ఆ రూపంలో ఆయనకి ఆ నైవేద్యాన్ని సమర్పించి మనం కూడా కనుక స్వీకరించినట్లయితే మనసు ప్రశాంతతనిస్తుందట. మనసు ప్రశాంతత కనిపిస్తే ఎంతటి కష్టాన్నైనా కానీ సుదీర్ఘంగా కూడా ఎదుర్కోవచ్చుట. అంతటి ప్రశాంతతనిస్తుందట. అమ్మ మాస్టర్ పెట్టారు అని తెచ్చారు.